B9 News కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం పరిధిలోని నల్లమల్ల లోతట్టు అటవీ ప్రాంతంలోని కొండ కోనల గుట్టల రెండు ఎత్తైన గుట్టల సరికల మధ్యన వెలిసిన సలేశ్వరం శివలింగయ్యను దర్శించుకోవాలంటే సాహసం చేయాల్సిందే. లింగమయ్య దిగువన దాదాపు 1000 అడుగుల ఎత్తు నుండి జలపాతంను తాకిన భక్తులు మైమరిచిపోతూ గుండములోని పుణ్యస్నానాలు చేస్తారు. ఈ యాత్రను దక్షిణ భారతదేశంలోని తెలంగాణ అమర్నాథ్ యాత్రగా పిలువబడుతున్న ఈ సాహస యాత్రకు రాష్ట్ర నలుమూలల నుంచి కాకుండా రాష్ట్రం, తెలుగు రాష్ట్రాల నుండి లక్షలాది భక్తులు, ప్రకృతి ప్రేమికులు చిన్న పెద్ద వయసుతో తేడా లేకుండా దర్శించుకుంటూ ఉంటారు. యాత్ర ప్రతి ఏడాది చైత్ర పౌర్ణమి ఒక్కరోజే దాదాపు లక్షలాది పైగా భక్తులు శివనామస్మరణతో దర్శించుకుంటూ ఉంటారు. ఈ నెల 11 నుంచి 13వ తేదీ వరకు సలేశ్వరం జాతర ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ యొక్క సలేశ్వరం జాతర వేడుకలకు రెండు తెలుగు రాష్ట్రాల నుండి దాదాపు 5 నుండి 6 లక్షల మంది ప్రతి ఏడాది దర్శించుకుంటారు. నాగార్జున కొండలోని బయటపడిన ఆధారాలను బట్టి ఇటుకల కాలం క్రీస్తు శకం 360 కాలపు నిర్మాణాలు లింగమయ్య గుడికి ఏర్పాటు చేసిన ఇటుకలను బట్టి అర్థమవుతుంది. అలాగే గర్భగుడి ముఖద్వారంన విష్ణుకుండీల శిలాఫలకం ఉంది. ఆలయం ద్వారానికి కుడివైపున వీరభద్రుడు, రక్షకుడు విగ్రహాలు, ఎడమ వైపున రెండు సిద్ధ విగ్రహాలు ఉన్నాయి. ఆలయానికి ముందు భాగంలో 10 అడుగుల కింద సలేశ్వరం గుండం ఉంటుంది. వస్తున్నాం లింగమయ్య నల్లమల్ల కొండల్లో కోనల్లో మధ్యన వెలిసిన లింగమయ్య స్వామిని దర్శించుకునేందుకు కాలినడకన సుమారు 3 కిలోమీటర్లు కొండలు గుట్టలను ఎక్కుతూ దిగుతూ లోయల సరికల కుండ భక్తులు వస్తున్నాం లింగమయ్య హరహర శంభో శంకర అంటూ భక్తులు గొంతెత్తుతూ కొండల మధ్యన శివనామస్వరం దద్దరిల్లేలా యాత్రను కొనసాగిస్తారు. సాహస అని చెప్పవచ్చు ఈ యాత్ర. చైత్రమాసం పౌర్ణమి సందర్భంగా నల్లమల్ల అడవుల్లో కొలువుదీరినటువంటి శివలింగయ్యను దర్శించుకునే యాత్రే ఈ యాత్ర. అమర్నాథ్ యాత్రను తలపించేలా ఈ యాత్ర ఉంటుంది. అమర్నాథ్ యాత్ర మంచు కొండల్లో కొనసాగితే ఈ యాత్ర మాత్రం అడవులు, కొండలు, గుట్టలు, లోయల మార్గంలో కొనసాగుతూ ఉంటుంది. లింగమయ్యను దర్శించుకుని తరలి వస్తూ ఉంటారు. సాహసోపేతంగా నడుస్తూ అలసిపోయిన భక్తులకు సుమారు 1000 అడుగుల ఎత్తు నుండి దూకే జలపాతాన్ని తాకగానే ఆయాసాన్ని, బాధను మర్చిపోయి మైమరిచిపోతూ లింగమయ్య దర్శనం చేసుకుంటారు. నల్లమల్ల అడవి ప్రాంతంలో కొండల మధ్యన వెలసిన సలేశ్వరం లింగమయ్య జాతర వేడుకలను ఆదివాసీ చెంచులే పూజాకారులుగా కొనసాగుతున్న ఆనవాయితీ కూడా ఉంది. కాబట్టి చెంచులే పూజారులుగా లింగమయ్యకు పూజలు చేస్తుంటారు.
చాలా మంది ఉన్నారు లోపల వేసినా
పోలే, ఇప్పుడు పోతున్నాం.
బట్టలు మార్చుకో.
పైన ఉంటావు కదా, గుడి పైన.
లోపలికి ప్లాస్టిక్ తీసుకెళ్తే ఫైన్ వేస్తారు చూడండి. ప్లాస్టిక్ తీసుకెళ్ళద్దమ్మా. చాలా మంది ఉన్నారు అక్కడ లోపల. వేసినారా మీరు?
పోలే, ఇప్పుడు పోతున్నాం.
మధ్యలో మార్చుకో.
మీరు సైడ్కు అని కాదు, అట్లా సైడ్ వాళ్ళు పోయేటోళ్ళు ఓని అని.
కొద్ది దూరం పట్టుకోక నువ్వు మంచిగా నవ్వాలి. నేను వేసుకుంటా, నేను వేసుకుంటా. పట్టుకోరా. కొద్ది దూరం పట్టుకోక నువ్వు మంచిగా నవ్వాలి. నేను వేసుకుంటా, నేను వేసుకుంటా. పట్టుకోరా.
తెల్లగా చల్లగా నీళ్ళు ఉన్నాయి.
నిన్న పుట్టినాడు.
చిన్నగా. రోడ్ ఫస్ట్ అయ్యి.
ఇది ఒక్కటే
ఈడ కూర్చుంటే పోయిరా పోండి.
లోపల చెట్లు లోపల దిగాలే, ఎక్కాలి.
అన్నా. అందుకే తిండేరా నువ్వు. అన్నా, ఓకుండు. ఈడ కూర్చుంటే పోయిరా పోండి.
లోపల చెట్లు లోపల దిగాలే, ఎక్కాలి.
అన్నా. అందుకే తిండేరా నువ్వు.
పద్మపటి తోటి చెప్పులు వేసుకో.
కొత్త చెప్పులు కదా పోతాయని ఆయన.
పద్మపటి తోటి చెప్పులు వేసుకో.
కొత్త చెప్పులు కదా పోతాయని ఆయన.
<laughs>